అంటే ఒక వంట నూనె మీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. Yes or no? అదే వంట నూనె నెత్తిలో ఎంటికలు ఉండాలా ఊసిపోవాలా డిసైడ్ చేస్తుంది. అదే వంట నూనె చర్మం యొక్క ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది, ఫేస్ లో గ్లోని డిసైడ్ చేస్తుంది, మొహం మీద వచ్చే మచ్చలను డిసైడ్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థ యొక్క పనితీరును డిసైడ్ చేస్తుంది. ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వడం దాంట్లో కూడా నూనె పాత్ర ఉంటుంది. ఇన్ని రకాల రోగాలను నియంత్రించేటటువంటి ఒక వంట నూనెను జాగ్రత్తగా క్వాలిటీదే వాడుకోవాలన్నా ఏది దొరికితే అది వాడచ్చు.
క్వాలిటీ వాడాలి.
ఏం పదం అది మీరు చెప్పింది ఇప్పుడు? ఇంకొకసారి, మనం తెలుగు భాషలో ఎక్కువగా వాడే పదం ఏంటి క్వాలిటీ అంటే?
మంచిది.
మంచిది. ఏంటది? అంత ఒరిజినల్ తెలుగు కాదు, గింతే మంచిది వాడుకోవాలి. ఏది వాడాలి?
మంచిది.
ఈ మంచి తీసి చేసే సంచయ పెట్టుకుని దాని గురించి మాట్లాడదాం. చాలా ఇంపార్టెంట్ పదం అది. ఏంది?
మంచిది.
మంచిది. ఇప్పుడు ఏదన్నా ఒక ప్రొడక్ట్ వాడాలి అంటే ఇంట్లో వాడే వంట నూనె ఇంపార్టెంట్ అని చెప్పినా, ఎన్ని రకాల రోగాలకు అది కారణం కూడా చెప్పినా, నేను చెప్పింది కొన్ని, ఇంకా చాలా రకాల రోగాలకు వంట నూనె కారణం. ఎస్ఆర్ నో? ఒక్క వంట నూనె మాత్రమే జాగ్రత్తగా వాడుకోవాలా, ఒంటికి వాడే ప్రతిదీ కూడా జాగ్రత్తగా వాడాలి. ఒంటికి వాడేది ఒంట్లో పోయేది కూడా జాగ్రత్తగా క్వాలిటీదే మంచిదే వాడాలి తప్పకుండా. ఎస్ఆర్ నో? గుంటూరులో టీ ఎక్కడ బాగుంటుంది అని కనుక్కొని మరి పోయి తాగుతారు, అవునా కదా? ఎంతసేపు తాగుతారు? టీ ఎంత ఇంపార్టెంట్? ఒకటి నిమిషం అయితే రెండు నిమిషాలు జస్ట్ రిలీఫ్ కోసం తాగే ఛాయ్ ఎంక్వైరీ చేసి మరీ పోయి తాగుతారు. ఎస్ఆర్ సార్ ఫుడ్ ఎక్కడ బాగుంటుంది, శంకర్ విలాస్కి వెళ్దామా లేకపోతే ఇంకో విలాస్కి వెళ్దామా కనుక్కొని మరీ పోతారు, అవునా కదా? మరి ఇంతగానో ఒక పూట తినే భోజనానికి ఒక పూట తాగే ఛాయకి ఎంక్వైరీ చేసి పోతారు కదా, చచ్చిపోయిందాక వాడాలి ఒంటికి వాడేటటువంటి ప్రొడక్ట్. ఏడన్నా ఎంక్వైరీ చేసి పోయి కొన్నదా? వంట నూనె ఏది వాడాలి సార్ అని ఎవరైనా అడిగారు? ఇప్పుడు అడగల. స్టిక్కర్ ఉంటుంది కదా, బొట్టు, టిక్కిలు బొట్టు అంటారు అమ్మ, మా అమ్మ అట్నే అంటారు టిక్కిలు బొట్టు. స్టిక్కర్ కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళి ఇంటికాడ డిసైడ్ అయిపోతారా, షాప్కి వెళ్ళాక సెలెక్ట్ చేస్తారు? మొత్తం షాప్ అని చుట్టూ వెనకాల మొత్తం ఊసిపోవాలి, అటు చచ్చిపోవాలి మన సెలెక్షన్. స్పెట్స్ కొంచెం స్టైల్కి పెట్టే స్పెట్స్ ఉంటాయి కదా, సెలెక్ట్ చేస్తారా ఇంటికాడనే పలానా స్పెట్స్ కొనుక్కొని పోతారు. వాచ్, ఫోన్ వెనుక పౌచ్, దుస్తడి తీగలు చెవిలో పెట్టి హెడ్సెట్, బ్యాగు బ్యాగులో పెట్టి రకరకాల పనికి వచ్చి పనికి వాళ్ళ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసి కొంటారు. ఎస్ఆర్. ఇప్పుడు పెట్టుకుంటే గాలి వస్తే గంట కూసిపోతుంది స్టిక్కర్. గంటలో ఊడిపోయే స్టిక్కర్ను కూడా పది పదిహేను నిమిషాలు టైం పెట్టి సెలెక్ట్ చేస్తారు. చచ్చిపోయినాక ఒంటికి రుద్దే సబ్బు ఎప్పుడైనా సెలెక్ట్ చేస్తారు. షాప్కి వెళ్ళిన తర్వాత ఏది కొనాలో డిసైడ్ చేసుకునే మీరు నూనె మాత్రం ఇంట్లోనే డిసైడ్ చేస్తారు. ఫ్రీడమ్ డబ్బా పట్టుకురా, చిక్ షాంపూలో నాలుగు నుండి తీసుకురా, Chik shampoo, Freedom refined sunflower oil ఈ ధమాకులకు ముందే ఎట్లొచ్చినాయి? ఎట్లొచ్చినాయి? అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చినాయి. జర గట్టిగా మాట్లాడితే దేని ద్వారా? ఈ అడ్వర్టైజ్మెంట్ ఎవరు చెప్తారు?
Celebrities.
ఎవరాళ్ళు? సెలబ్రిటీస్. సారీ, మనకి ఇంగ్లీష్ ఏమో వచ్చిపాడు కాదు.
ఏది తీసుకున్నా గంతే కదా, ఇల్లు పవర్ ఇల్లు. రైట్. రాసే చేతిలో కనుక పస ఉంటే బొగ్గులో నుంచి కూడా అగ్గి పుట్టించొచ్చని చెప్పి మా గురువు గారు. మన చేతిలో పస లేనప్పుడు గిడికే ఆయన పెరుగు తీసుకోవాలి. రైట్. ఎవరు ఇస్తారు అడ్వర్టైజ్మెంట్? అంటే మన ప్రొడక్ట్ ఎవరి ద్వారా తెలుస్తుంది? పైసలు తీసుకుంటారా పుణ్యానికి ఇస్తారా? ఎవరు ఆ పైసలు మాట్లాడరు. మన పైసలు తీసుకున్న సెలబ్రిటీస్ ఏ రకంగా చూసినా మనకి ఏం చేయాలి? మంచిగా చెడ. డబ్బు మనది కాబట్టి మనకు మంచిగా చెప్పాలి, అవునా కదా? ఒకవేళ మంచి చేయడం కుదరకపోతే చెడు అయితే అసలే చెప్పొద్దు. ఎందుకంటే డబ్బు నాయ తీసుకున్నావు కాబట్టి నా చెడు అసలే కోరుకో. Yes or no? ఇప్పుడు ఒక సెలబ్రిటీ మ్యాగీ నూడిల్స్ తినమని అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు, ఇది మంచిగా చెడు? మ్యాగీ బంద్ చేసి నేను చెప్పి మాట కాదు, తింటే చచ్చిపోతారని చెప్పిన ప్రొడక్ట్ ఇది. సీసం కలిపిరు దీంట్లో, తింటే చిన్నపిల్లల్లో చాలా రకాల రోగాలు వస్తాయి, లేడీస్ కు రొమ్ము క్యాన్సర్ వస్తుంది, దీన్ని బంద్ చేస్తారు. ఇప్పుడు ఉందా లేదా? బంద్ అయిపోయిన ప్రొడక్ట్ కూడా చెప్పే సెలబ్రిటీ మనకు మంచి చేస్తున్నట్టా చెడా? చెడు చేసిన పైసలు ఎవరు ఇస్తారు? ఒకసారి ఆలోచించండి. నా క్వశ్చన్ నన్ను నాకేం ఆన్సర్ చెప్పదు, మీరు ఆలోచించండి. డవ్ షాంపూలో బెంజిన్ ఉంది, పెట్టుకుంటే క్యాన్సర్ వస్తుందని చెప్పి దీన్ని బంద్ చేసి ఇప్పుడు నడుస్తుందా లేదు? జాన్సన్ అండ్ జాన్సన్ బేబీ పౌడర్లో ఆస్బెస్టాస్ అని కెమికల్ ఉంది, చర్మం ఏడు లేయర్లకు ఆ ఆస్బెస్టాస్ పోతే క్యాన్సర్ వస్తుందని చెప్పి దీన్ని బంద్ చేస్తారు. ఇప్పుడు నడుస్తుందా లేదు? ఫేర్ అండ్ లవ్లీలో పంది కొవ్వు ఉందని బంద్ చేస్తారు. గ్లో అండ్ లవ్లీ పేరు మీద ఇలా పొద్దులు అంటించి వచ్చిన చాలా మంది. ఎస్ఆర్ నో? కిట్ క్యాట్ బంద్ అయింది, దూడ మాంసం ఉంటుంది, ఉందా లేదా? కిండర్ జాయ్ బంద్ అయింది, ఉందా లేదా? థమ్స్అప్ చిరంజీవి ఇరవై ఏళ్ళ కింద అడ్వర్టైజ్మెంట్ కూడా బంద్ చేసింది, ఇప్పుడు నడుస్తుందా లేదు? పెప్సీ పవన్ కళ్యాణ్ కూడా ట్వంటీ ఇయర్స్ కిందనే బంద్ చేసింది, నేను తాగను, తాగేటోళ్ళకు తాగమని చెప్పను వేరే వాళ్ళకి అని చెప్పి. ఈ రెండు ప్రోడక్ట్లు ఇప్పుడు ఉన్నాయి లేవా? అంటే ఒక ప్రోడక్ట్ బంద్ అయిపోయినా కూడా జనాలతో తినబెట్టాలంటే సింపుల్గా యాడ్ ఇస్తే చాలు. ఏదన్నా ఒక కంపెనీ ఓనర్కో నా కంపెనీ షేర్ బాగా తగ్గింది అనుకున్నప్పుడు నెక్స్ట్ వచ్చే ఆలోచన ఏంది? పెద్ద సెలబ్రిటీతో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే నా బ్రాండ్ బాగా. మీకు మౌంటైన్ డ్యూ తెలుసా? ఎవరు యాడిస్తున్నారు ఇప్పుడు? మొన్నటిదాకా ఎవరు ఇచ్చారు? అల్లు అర్జున. ఎవరు? ఈయన తోటి అంత కాదు, బుడ్డపిల్లాడు కాబట్టి చాలా కష్టంగా తింకినా కూడా పని కాదు, కాలేదు కాబట్టి ఇప్పుడు ఎవరి చేతిలో పెట్టాలి? బాబు నువ్వు థమ్స్అప్ లేపిన కాదు సార్, జర మమ్మల్ని కూడా లేపని నేను చేతిలో పెడితే ఇప్పుడు మౌంటైన్ డ్యూ మనకి ఇష్టమైన డ్రింక్ కాదు, థమ్స్అప్ మనకి ఇష్టమైన డ్రింక్ కాదు. మహేష్ బాబు ఏది చెప్తే అది తాగుతున్నాం. ఎస్ఆర్ నో? తప్పు లేదు, మహేష్ బాబు మనకు అందరికి హీరో కాబట్టి తాగవచ్చు. కామెడీ ఏంటంటే ఆయన తాగడు, మౌంటైన్ డ్యూ ఆయన తాగడు, థమ్స్అప్ ఆయన తాగడు, ఇంట్లో కమ్మోడు కూడా కడిగాడు థమ్స్అప్. మీరు ఎప్పుడన్నా పోయి కమ్మోడు కానీ వాష్ బేసిన్ కానీ కడిగి చూడండి థమ్స్అప్.
తేటగా అయితే కదా. అంటే దేనికి పనికి వచ్చే థమ్స్అప్ అంటే బాత్రూమ్ కడిగారు. మనం ఏం కడుగుతున్నాం? మళ్ళీ బయటకు వచ్చి కాలం ఖరాబ్ అయిపోయింది రా, అందుకే ఇప్పుడే ఖరాబ్ అయిపోయింది. కాలం కాదు, నీ కడుపు ఖరాబ్ చేసింది మీ తాత కాదు, నువ్వే. Yes or no? Advertisement అనేది ఒక పెద్ద మ్యానిపులేషన్ సార్. మీరు ఇంటికాడ కూర్చొని ఇవాళ నుంచి మీరు ఇప్పటిదాకా అడ్వర్టైజ్మెంట్ ఎవరు చూడలేక ఇంట్రెస్టింగ్గా, ఇవాళ నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు చూడండి. మరి అడ్వర్టైజ్మెంట్ ఇంత డేంజర్ అనిపిస్తుంది మీకు. ఎందుకు అంటే థమ్స్అప్ మహేష్ బాబు రెండు వందల ఎంఎల్ మూతికాడ పెట్టుకొని మూడు నాలుగు గుట్టలు దొరుకుతాయి. మనం ఏమనుకుంటాం అంటే మహేష్ బాబు రెండు వందల ఎంఎల్ తాగితేనే ఎన్ని గుట్టలు దొరికిండు, నేను రెండు లీటర్ల డబ్బా తాగుతా అని చెప్పి డబ్బా మొత్తం తెచ్చుకొని తాగితే ఈ మెట్లు కూడా ఎక్కడికి రాదు. ఏ సార్ బంద్ అయిపోయిన ప్రోడక్ట్ చెప్పడమే కాదు సార్, గుట్కా కూడా పెడుతున్నారు ఇప్పుడు టీవీలో. విమల్ గుట్కా పలుకులలో కేసరి. పలుకులు ఏడుంటాయి సార్? ఇంకా ఉలుకు పలుకు లేకుండా గుడ్డు పెడతారు గుట్కా, అవునా కదా? గుట్కా.